హరే కృష్ణ. ఈరోజు మనము Vishnu సహస్రనామంలోని 5వ శ్లోకం మరియు దాని యొక్క భావం గురించి తెలుసుకుందాము. స్వయంభూ శంభురాదిత్య పుష్కరాక్షో మహాస్వనః అనాదినిధనో దాత విధాత దాతురుత్తమః. ఈ శ్లోకం యొక్క భావం ఏమిటి అంటే, భవకారకుడైన సంభవుడు తనంతట తానే జన్మిస్తాడు లేదా అవతరిస్తారు. కాబట్టి అతన్ని స్వయంభువని ప్రపంచం కీర్తిస్తుంది. ప్రపంచంలో మంచిని పెంచేందుకు స్వయంభువు జన్మిస్తాడు కాబట్టి అతన్ని శంభు అని కూడా అంటారు. ఈ అవతరణం ప్రతిదినం సూర్యోదయంలో ప్రత్యక్షంగా కనిపిస్తుంది. ఏ విధంగా అంటే, సూర్యోదయం కాగానే సరస్సుల్లోని కమలాలు విచ్చుకుంటాయి. సంసారంలోని సారాన్ని సంసారులకే పంచిపెట్టి దానిలోని అందాన్ని మాత్రమే గ్రహించే ప్రభువు నేత్రాలు పుష్కరంగా పుష్కలంగా కనిపిస్తాయి. అతని వాక్కు మహాస్వనం. ఎవరు ఎలా వినగలిగితే వారికలా వినిపించే విలక్షణమైన ధ్వని అతని పదసంపదలో ఉంది. అతనికి ఆద్యంతాలు లేవు. ఆయన సృష్టికర్త కాబట్టి ఆయనని దాత అని కూడా అంటారు. సృష్టించిన జీవకోటికి జీవన విధానాన్ని ఏర్పరచటం అతని విధి. ఈ విధి విధానాలు అతన్ని దాతగా విధాతగా మార్చాయి. అనాది కాలం నుంచి ఇంతమంది ప్రాణులు జన్మిస్తున్నారు. ఒకరిని పోలిన ఒకరు ఎక్కడో కనిపిస్తారు, కానీ ఎవరి తీరు వారిదే. ఇంతటి వైవిధ్యంలోనూ తన సృష్టిని కొనసాగించగలిగిన మహాశిల్పి ఉత్తమ దాత. ఏదో ఒక ఉత్తమ ధాతు బలం వల్లనే ఈ సృష్టి కార్యం సాధ్యమవుతున్నది అని ఈ శ్లోకం యొక్క భావం. హరే కృష్ణ.